మనం బతుకుతున్న సమాజంలో మేల్ అండ్ ఫిమేల్ జెండర్తో పాటు ట్రాన్స్జెండర్ కూడా సమాజంలో ఒక మంచి గుర్తింపు అయితే రావాలి అనేది ఇప్పటికే చాలా అంశాలు కొన్ని కొన్ని సందర్భాలు రుజువు చేస్తున్నాయి. ఆ మధ్యన ఒకసారి మధ్యప్రదేశ్లో అనుకుంటా తొలి ట్రాన్స్జెండర్ ఒక కాలేజీ ప్రిన్సిపల్ అయ్యారు, తొలి ట్రాన్స్జెండర్, మహిళా ట్రాన్స్జెండర్. ఇప్పుడు అలాగే తాజాగా చెన్నైలో ఒక మహిళా ట్రాన్స్జెండర్, ఒక ట్రాన్స్జెండర్ జెన్సీ ఆంగ్ల విభాగంలో డాక్టరేట్ పొందారు. ఈమె కూడా తొలి ట్రాన్స్జెండర్గా రికార్డుకి ఎక్కారు. ట్రాన్స్జెండర్ అంటేనే సమాజంలో ఒక చిన్న చూపు చూసే పరిస్థితి. అలాగని చెప్పి వాళ్ళు తలుచుకుంటే ఏదైనా సాధించగలరు అని నిరూపించుకుంటుంటారు చాలా సందర్భాల్లో. అలాగని చెప్పి అందరినీ ఊటంకించలేం, కానీ చాలా వరకు వెల్ ఎడ్యుకేటెడ్ ఉన్నారు ట్రాన్స్జెండర్స్లో కూడా. ఒక ఉన్నతమైన పదవులు పొందిన వాళ్ళు కూడా ఉన్నారు. కాకపోతే